రైట్, ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీకు ఒక అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ కూడా చెప్దామని ఫిక్స్ అయినా నేను. ఎవరు ఏమన్నా అనుకోరు కానీ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటికే అద్భుతంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి అంశాన్ని కూడా మీ అందరికీ మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నది. దాంట్లో భాగంగా అనేక రకాలుగా కూడా కేసుల విషయంలో కానీ లేకపోతే ఇతరత్ర కానీ చాలా ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొన్న పరిస్థితి అందరికీ తెలిసిందే. నేనేమంటున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి అంశాన్ని కూడా నేను మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నా. సో నాకైతే ఒక చిన్న క్లారిటీగా మీ అందరికీ ఇస్తున్నా. వైఆర్టీవీకి సంబంధించి ఇక్కడ మీకు కనబడుతున్నది కదా ఈ అకౌంట్ నెంబర్, దీనికి మీరు సహకారం అందించాలి. ఎందుకు అంటే ఇక్కడ కనబడుతున్నది account number six two three five two seven three six seven nine seven, State Bank of India, S B I N double zero two zero four five four Tarnaka branch, PhonePe, Google Pay double nine zero eight five seven two triple six. ఏంది అంటే రోజు రోజుకు ఒకరిని దమ్కి ఇచ్చో లేకపోతే ఇంకొకరికి ఏదో చేసి నేను సంపాదించేవాడిని కాదు, అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. దీన్ని నడపడం రోజు రోజుకు భారంగా మారిపోతుంది. ఇక భవిష్యత్తులో మనకు ఆర్థికంగా కూడా ప్రజల నుంచి సపోర్ట్ రాకపోయినా లేకపోతే ఇతరత్ర రాకపోయినా వైఆర్టీవీ అనేది క్లోజ్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక నా ప్రశ్నించే గొంతుక ఆగిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఆర్థిక మూలాలే ఎజెండాగా చాలామంది కూడా ఇప్పటి వరకు మన దగ్గర లేవు. కాబట్టి దయచేసి చివరిగా అడుగుతున్నా, ఇక ఆఖరి రోజు ఆఖరి క్షణం కూడా కావచ్చు, దయచేసి మీ సహకారం అందించండి. లేకపోతే ఈ ఛానల్ మీరు చూడడానికి కూడా కనిపి.